హాయ్ అండి, నేను మీ Ravula Sudhakar. Welcome to Mahanagar constructions. So ప్రతిసారి అండర్ కన్స్ట్రక్షన్ ఉన్న హౌసే మీకు చూపించడం జరుగుతుందండి. సో నేను కట్టే ఇల్లు ఏ విధంగా ఉంటుందో ఈ రోజు చూద్దాము. సో ఇది ఆల్మోస్ట్ అంతా ఫినిష్ అయింది, రేపే గృహప్రవేశము. ప్రజెంట్ ఇది సైనిక్పూర్ లో ఉందండి. సైనిక్పూర్ నేరేడ్మెట్ దగ్గర వస్తుంది. ఇది 112 square yards, west facing. So G+1 construction చేసి ఇవ్వడం జరిగింది సో మా క్లయింట్ కి. సో ఇది వచ్చి చూసుకుంటే మనకి ఇది ఎలివేషన్ అండి. ఎలివేషన్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇక్కడ వచ్చేసి పార్కింగ్. సో పార్కింగ్ ఇది ఏంటంటే ఇది రోడ్ కొద్దిగా చిన్నగా ఉంది, ప్లస్ డెడ్ ఎండ్ లో ఉంది హౌస్. కాబట్టి నేను ఈ గేట్ ఏంటంటే ఈ మన స్లైడింగ్ గేట్ ఇవ్వడం జరిగిందండి ఇక్కడ. సో ఇది వచ్చేసి ఇదంతా పార్కింగ్. ఇది వచ్చేసి మనము గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నాము. గ్రౌండ్ ఫ్లోర్ లో వచ్చేసి మనకి మన సింగిల్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ డిజైన్ అనేది ఈ విధంగా ఇవ్వడం జరిగింది. సో ఇది మెయిన్ డోర్. సో లోపల రాగానే ఇది హాల్. సో ఇది హాలు. ఇక్కడ టీవీ యూనిట్, ఇక్కడ మన సోఫా సెట్ కానీ చైర్స్ కానీ వేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చి ఈ విధంగా లోపలికి వస్తే మనకి ఇది కామన్ వాష్రూమ్. ఇది ఇంట్లో కూడా మనము వెస్టర్న్ కమోడ్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్ అండి. So bedroom with shelves and wardrobes ఇవ్వడం జరిగింది. సో ఇంత ఫాల్ సీలింగ్, లైట్స్. సో ఈ విధంగా మనము బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. కింద వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ ఇది. సో ఇక్కడ వస్తే మనకి ఇక్కడ కిచెన్, ఈ విధంగా కిచెన్ ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నామండి. సో ఫస్ట్ ఫ్లోర్ ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్ వచ్చేసి ఇది మొత్తము వర్క్ ఈ విధంగా వచ్చిందండి. ఇది అంతా టేక్. సో మన గ్లాస్ ఫిట్టింగ్ ఈ విధంగా వచ్చింది. సో ప్రజెంట్ లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఇది వచ్చేసి మెయిన్ డోర్. మెయిన్ డోర్ కూడా ఒకసారి చూడండి ఏ విధంగా వచ్చిందో.
సో ఇది హాల్. సో హాల్లోకి ఎంటర్ అయినాక మీకు ఇది వచ్చేసి టీవీ యూనిట్. ఇది టీవీ యూనిట్. సో ఇది వచ్చేసి మనకి జనరల్గా ఇదంతా వుడ్ వర్క్లో వేపిస్తారు, బట్ ఏంటంటే మనం సిమెంట్ వర్క్లోనే చేపించినాం అన్నట్టు. సో ఇందులో లైట్స్ ఫిట్టింగ్ చేసినాం, కలర్ కలర్ లైట్స్, చూడడానికి బాగుంటుంది లుక్ అదంతా కూడా. సో దీని తర్వాత ఇది వచ్చేసి మనము వర్క్ స్టేషన్. ఏదైనా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్న వాళ్ళు ఇక్కడ కూర్చొని సిస్టమ్ పెట్టుకొని ఇక్కడ వర్క్ చేసుకోవచ్చు. దాని పర్పస్ ఇది ఇవ్వడం జరిగిందండి. సో అదేవిధంగా ఇట్లా వస్తే మనకి కిచెన్, ఇది వచ్చేసి కిచెన్. ఈ కిచెన్ కూడా చాలా పెద్ద వచ్చింది, నీట్ వచ్చింది. ఆఫ్టర్ వుడ్ వర్క్ ఇంకా ఎలివేట్ అవుతుంది. సో బాగా వచ్చింది కిచెన్ కూడా. ఇది వచ్చేసి పూజ రూము. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ స్టవ్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి చిమ్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ స్టవ్, ఇక్కడ వచ్చేసి మనకి ఇది సింక్. సో జనరల్గా అందరూ ఏంటంటే ఇక్కడ సింక్ ఇచ్చేసి ఇక్కడ స్టవ్ ఇస్తారు, బట్ ఇక్కడ మనం ఈ విధంగా ఇవ్వడం జరిగింది. సో ఇదంతా వుడ్ వర్క్. కిచెన్ ప్లాట్ఫామ్ కూడా చాలా పెద్దగా వచ్చింది, ఎల్ షేప్ లో చాలా పెద్దగా వచ్చింది, అక్కడ వరకు వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. సో ఇదంతా వాల్ సీలింగ్ ఇవ్వడం జరిగింది మనమే. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఏదైనా ఫ్యామిలీ ఫోటో ఇదంతా పెట్టుకోవచ్చు, ఇట్లా పెద్ద ఫోటో పెట్టుకోవచ్చు. సో పెట్టుకుంటే చూడడానికి బాగుంటుంది బెడ్రూమ్లో. సో నెక్స్ట్ వచ్చేసి ఇది balcony, wash area, washing machine పెట్టుకోవడానికి వాషింగ్ మెషిన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి ఇది. సో కామన్ వాష్రూమ్లో కూడా మనకి వెస్ట్రన్ కమోడ్ ఇవ్వడం జరిగింది. ఇది టేబుల్ టాప్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మిర్రర్, టేబుల్ టాప్. సో ఇది వచ్చేసి మనకి master bedroom. Master bedroom with attached wash area కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మేము కన్స్ట్రక్షన్ చేసే ప్రతి హౌస్ ముందే విత్ ప్లాన్డ్ గా చేయడం జరుగుతుందండి. ఏది ప్రతిదీ కూడా హాల్ అయినా, బెడ్రూమ్స్ అయినా, కిచెన్ అయినా ఎట్లయితే బాగా వస్తుందో ముందే టెక్నికల్ గా చూసుకొని ప్లాన్ మీదనే చాలా రోజులు వర్క్ చేసి, సో అట్లా పెడితే బెడ్రూమ్ అట్లుంటే బాగుంటుందా, ఇటుంటే బాగుంటుందా, కిచెన్ ఈ విధంగా ఉండాలా, లేదా బాత్రూమ్స్ అటు ఏమైనా చేంజ్ చేసుకోవాలా, స్టిల్ ప్లాన్ అయినాక కూడా మేము స్టిల్ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటాం. సో ఈ విధంగా ప్రతి ఇల్లు మేము కట్టే ప్రతి ఇల్లు కూడా అన్ని టెక్నికల్ మెజర్మెంట్స్ అవన్నీ యూజ్ చేసినాకనే మేము హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తామండి. సో ఇదే విధంగా మీ ఇల్లు కూడా, మీ డ్రీమ్ హౌస్ కూడా మీరు కట్టించుకోవాలంటే దయచేసి మమ్మల్ని సంప్రదించండి. తప్పకుండా మీ డ్రీమ్ హౌస్ని మీకు నచ్చే విధంగా మంచి మెటీరియల్తోని అఫోర్డబుల్ ప్రైస్లో కట్టివ్వడం జరుగుతుంది. స్క్రీన్ పైన నా నెంబర్ ఉంది. సో మీరు కాంటాక్ట్ కావాలంటే దయచేసి కాంటాక్ట్ కండి. Thank you అండి. Thank you very much.